నేను ట్రైజిమినల్ న్యూరాల్జియా అనే ఒక వింతైన వ్యాధితో కొన్ని సంవత్సరాలుగా నేను చాలా నరకయాతన పడేదాన్ని. చాలా వరకు కొంతమందికి తెలియదు, ఎందుకంటే నేను దాన్ని అదిమి పట్టుకొని ఆ నొప్పి ఉన్న సంగతి కూడా ఎవరికి బాగా సన్నిహితులకు తప్ప నా వ్యాధి గురించి చాలామందికి తెలియదండి. నరకం అన్నమాట, నరకం అనుభవించాను నేను. ఎలా అంటే ఒక ముళ్ళులతో తయారు చేసిన ఒక బాలు నోట్లో వేసేసినప్పుడు అది నాలుక ఎటు తిప్పున ఎలా మాట్లాడదామన్నా సరే గుచ్చుకుపోతూ ఉంటుంది. అలాంటి భయంకరమైన వ్యాధి అండి అది. ఆ వ్యాధి బయటపడడానికే ఒక 5-6 సంవత్సరాలు డాక్టర్లు రికగ్నైజ్ చేయడానికే 5-6 సంవత్సరాలు పట్టింది. మొదట్లో ఈ నొప్పి వస్తూ ఉంటుంటే ఆ హాస్పిటల్కి వెళ్తే నా పళ్ళ సెట్ అంతా తీసేయాలన్నారండి. అంటే పళ్ళన్నీ ఇన్ఫెక్షన్ అయిపోయాయి, మొత్తం పళ్ళు సెట్ తీసేసి మొత్తం కుట్లు వేసేయాలన్నారండి. అప్పుడు కట్టుడు పళ్ళు మొత్తం పెట్టాలన్నారండి. ఆ తర్వాత దానికి కూడా సిద్ధపడిపోయాను. పిచ్చి నొప్పి అండి, పిచ్చిదాన్ని అయిపోయేదాన్ని, తల పీకేసుకునేదాన్ని. తీరా చూస్తే నేను ఒక గవర్నమెంట్ టీచర్ అండి. ఎందుకంటే నా నోరే నా ఉద్యోగం, నా నోరు లేకపోతే నాకు ఉద్యోగం లేదు, చేత్తో చేసే పని కాదు. అలాంటి పరిస్థితుల్లో నేను కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రైజిమినల్ న్యూరాలజీ అనే వ్యాధి డాక్టర్లు కూడా అంతుపట్టని వ్యాధిగా మారిపోయేది. ఒక వాపు ఉండేది కాదు, ఒక ఎరుపుగా నాలుక ఉండేది కాదు. అసలు నేను నా బాధ చెప్తే ఈవిడికి ఎంత నరకం అనిపిస్తుందా అన్నట్టుగా చూసేవారండి. కొంతకాలం నా భర్త కూడా తెలిసేది కాదు, అంత నొప్పి నేను అనుభవిస్తున్నానని చెప్తున్నా ఎవ్వరికి అర్థం అయ్యేది కాదు. ఎందుకంటే నేను మామూలుగానే ఉండేదాన్ని అండి. పళ్ళన్నీ ఒక్క పుచ్చిపన్ను కూడా లేదు. అలాంటిది మొత్తం నోటి నిండా పుచ్చిపళ్ళు అయితే ఎంత నొప్పి భరిస్తారో అంత నొప్పి నిత్యము. అంటే ఒక్క క్షణం కాదు, ఒక రాత్రి కాదు, ఒక రోజు కాదండి, ఒక మంచినీళ్ళు తాగినప్పుడు కాదు, ఒక తిన్నప్పుడు కాదు, 24 అవర్స్ అది అలాగా నిద్ర ఉండేది కాదండి, పిచ్చిదానిలాగా. ముఖ్యంగా నా ఉద్యోగం, నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. అప్పటి వరకు అది పట్టుకొని మాట్లాడిన ఎవరైనా అఫీషియల్స్ నా ముందుకు వచ్చినప్పుడు, హయ్యర్ అఫీషియల్స్ వచ్చి ముందు కూర్చున్నప్పుడు ఇంక మాటే వచ్చేది కాదండి. అదిమి పట్టుకొని మాట్లాడుతుంటే వాళ్ళు నోట్లో ఎన్న పెట్టుకొని మాట్లాడుతున్నారు అన్న అవమానాలు కూడా నేను భరించాను. లేదు సార్ నా పరిస్థితి ఇదని చెప్పేదాన్ని. నేను వేసుకున్న టెగ్రిటాల్ 200 అనే MG అనే ట్యాబ్లెట్ మామూలు సామాన్యమైన వ్యక్తులు వేసుకుంటే ఒకరోజు వేసుకుంటే ఆ మత్తుకి మన్నాళ్ళు ఎక్కుతారటండి. అలాంటిది నేను అలాంటి ట్యాబ్లెట్లు రోజుకి 3 వేసుకొని నేను స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని. లెసన్ చెప్పి జుట్టు పీకేసుకునేదాన్ని అండి పక్కకి వెళ్ళి. అంటే అంత నొప్పి అన్నమాట, నరకం అన్నమాట. నాలుక ఒక బ్లేడుతో కట్ చేసేసినట్టు నిత్యం. అంగిటి నాలుక కింద ఉన్న అంగిడు సూది పెట్టి ఆ మాంసాన్ని లాగుతూ ఉన్నట్టుగా, పళ్ళు పీకుతున్నట్టుగా, మనిషి బ్రతికుండగానే ఎలాంటి మత్తు ఇవ్వకుండా పట్టకర్రతో పళ్ళు లాగుతున్నట్టుగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి సడన్గా ఇక్కడికి వచ్చేస్తుందండి. ఆ తర్వాత మెదడంతా మొద్దు బారిపోయినట్టు, చెవుల్లోంచి రక్తం వచ్చేస్తున్నట్టు, ఎన్నోసార్లు నా వేలు పెట్టుకొని కూడా నేను రక్తం వచ్చేస్తుందా నా చెవుల్లో నన్ను చూసుకున్న రోజులు ఉన్నాయి. ఇంకా నా నొప్పి వివరించి చెప్పాలంటే ఒక్కరు కాదండి మేడం. మరి ఎంత ప్రార్థన, ఎంత నిజంగా cell group prayer, Bible study, ఇక్కడున్న సిస్టర్స్ అందరూ ఇంటికి వచ్చి సొంత బిడ్డలకు హక్కును చేర్చుకొని నన్ను ఒక్కోసారి సూసైడ్ చేసుకోవాలనిపించేదండి నాకు. ఇది సూసైడ్ పెయిన్, ట్రైజిమినల్ న్యూరాలజీ అన్న పేరు కూడా ఉందంట దీనికి. సూసైడ్ న్యూరాలజీ అనే పేరు అంటే ఈ నొప్పి వచ్చిన వాళ్ళు సర్వసాధారణంగా సూసైడే ఇంకా అటెంప్ట్ చేస్తారట. అలాంటిది ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఇంచుమించుగా కొన్ని సంవత్సరాలుగా నేను ఆ వ్యాధిని అనుభవిస్తూ అంత భయంకరమైన మత్తు మందులు వేసుకుంటూ కాలం గడుపుకుంటూ వస్తున్నాను అనమాట అండి.